చూడండి వర్షం ఎలా కురుస్తుందో, అసలు ఏమీ కనబడతలేదు. ఇంటికి వెళ్ళే దారి కూడా తెలియట్లేదు నాకు. ఆ రోడ్డు మీద చెట్లు, బోర్డులు మొత్తం అన్నీ పడిపోయినాయి. చాలా మటుకు ధ్వంసమైపోయినాయి. చిన్న చిన్న చెట్లు, మాదిరిగా ఉన్న చెట్లు కూడా పడిపోయినాయి ఎక్కడికక్కడికి. ఎలాంటి సిచ్యువేషన్ నాకు ఎప్పుడు ఎదురవ్వలేదు. మీకు కానీ ఎప్పుడన్నా ఎదురైతే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మా విజయవాడలో వర్షం ఎంత ఆనందంగా ఉందో, ఎంత ఆహ్లాదం, ఎంత భయంకరంగా కూడా ఉంది. అయ్యయ్యో, మా ఇల్లు ఎక్కడో మాకే కనపడతలేదు.